వాళ్ళు ఏంటి కర్రీ?
ఈరోజు కర్రీ చికెన్ కర్రీ.
చికెన్ కర్రీయా? వంటగదిలో ఉండలేకపోతున్నాం కదా.
వంటగదిలో
చికెన్ కర్రీ రెడీ చేస్తున్నావా?
చికెన్ కర్రీకి అన్నీ రెడీ చేసుకున్నాను. అదే చేద్దామని
ఓకే.
కట్ చేసుకొని మసాలా అది రుబ్బుకొని.
చిన్నవి కొడుతున్నాడు, నేను కొంచెం పెద్దవి కొట్టని చెప్పా.
మరీ ఎందుకు ఎంత పెద్ద,
చిన్నగా అంటే ముక్కలు బాగా పెద్ద చేసాడా?
బాగా పెద్ద.
ఎండ బయట ఎండ బీభత్సంగా ఉంది.
అవును,
అదే పొద్దున్నే వెళ్ళి వెంటనే వచ్చాను. చికెన్ షాప్లో మసాలాలు ఇస్తా గుర్తొచ్చి ఇంక అక్కడే కొట్టించాం. మళ్ళీ అటు ఇటు ఏం వెళ్తాం అని ఖాళీగా ఉంది. బాగుందా చికెను?
చికెన్ బాగుంది.
మనకు తెలిసిన వాళ్ళే వేస్తారు. పెరుగుందా? పెరుగు
పెరుగుందిగా.
నీట్ క్లీన్ చేస్తున్నా చికెను.
ఇలా కడిగేసుకొని నీట్గా కడగాలి. కాకపోతే ఏదో వేస్తాను గొంతు కూడా ఏంటో రావట్లేదు.
పసుపు ఏది వేస్తావు అనుకుంటా.
ఒక పసుపు వేసుకొని కడగాలి. కడిగితే నీసు వాసన అనేది ఉండదు.
ఏంటది?
ధనియాలు
ఎన్ని ఎన్ని స్పూన్లు వేస్తున్నావు?
కూరకి ఒక ఐదు స్పూన్లు వేసాలి. ఐదు స్పూన్లు వేసాను.
ఓకే.
అదే యాలక్కాయలు.
యాలక్కాయలు మసాలా తయారు.
యాలక్కాయలు వేస్తే మంచి వాసన వస్తుంది.
అవును బాగుంటుంది. యాలక్కాయ, లవంగ, చెక్క దాని అన్నీ పడాలి, లేకపోతే కూర బాగోదు.
చెక్క అవన్నీ వేసుకుంటే. ఇదిగో చెక్క, లవంగాయలు.
లవంగాయలు, ఉల్లి
కూర ఎక్కువే ఉంది కదా, అందుకే కొంచెం ఘాటుగా వేస్తాం.
ఉల్లిపాయలు సరిపోతాయా మరి?
సరిపోతాయిలే,
ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నావుగా.
సరిపోతుంది.
కరివేపాకు
కోసం
అందుకే అల్లం తీసుకున్నావా? అల్లం,
తీసాను. ఎల్లుల్లిపాయ,
వెల్లుల్లిపాయల వెల్లుల్లిపాయలు ఒక నాలుగు ఐదు బద్దలు.
ఎల్లుల్లిపాయ, అల్లం
ఇది చూడు సాత్వి, శుభ్రం కడిగి, ఆల్రెడీ కడిగిందేగా.
కడిగే పెట్టేస్తాను ఫ్రిడ్జ్లో, మళ్ళీ కడగాలే.
అల్లం శుభ్రం కడుగుతున్నావా?
అల్లం కడగాలిగా, అల్లం కడిగి పెట్టాను ఫ్రిడ్జ్లో, అయినా మళ్ళీ కడిగి పెట్టుకుంటే.
మళ్ళీ ఒకసారి.
ఇదిగో ధనియాలు, చెక్క, లవంగా, యాలక్కాయలు అవన్నీ వేసాను అనమాట. అల్లం వెల్లుల్లిపాయ
ఇది అల్లం వెల్లుల్లిపాయలు మసాలా ఏది చూపించు ఒకసారి.
నలిగింది.
ఓకే, సరిపోద్ది ఆయిల్.
చాలు, ప్యాకెట్ తీసుకొస్తాను.
ఉల్లిపాయ వేగిందా?
ఉల్లిపాయ వేగిపోయింది, చికెన్ వేసేస్తాను.
చేస్తున్నావా?
పసుపు,
పసుపు, ఉప్పు చేస్తున్నావా?
కల్లుప్పు వేస్తే పట్టి బాగుంటుంది.
ములక్కాయ అయిపోయావా?
వేస్తారు కదా, వేసేయకూడదు అట్లా మునక్కాయ.
అదేలే,
చికెన్లో ఉన్న నీరంతా మగ్గిన తర్వాత ఇప్పుడు ములక్కాయలు వేసుకోవాలి.
అప్పుడు ములక్కాయలు వేస్తావా?
మసాలా వేసేసి
బాగుంటుంది చికెన్ కానీ మటన్లో కానీ ములక్కాయలు బాగుంటాయి. ములక్కాయలు బాగా తినాలి, అంటే మంచిది, ఔషధ గుణాలు ఉంటాయి అందులో. మోకాళ్ళ కాటికి మంచిదంట.
మంచిదా?
ఏంటయ్యి బియ్యమా?
బియ్యం కడుగుదామని
చాలా
చాలు.
లేడీస్ హాస్టల్ పోయినప్పటి నుంచి వెన్నెలని కాల్ చేస్తే.
నేను ఎక్స్పీరియన్స్
ఎక్స్పీరియన్స్డ్ నువ్వు.
వంటల్లో.
మసాలా వేసేసావు.
మసాలా వేసాను,
ఏంటిది అది కారమా?
కారం
రెండు స్పూన్లా?
వేస్తాను చూసి.
చాలులే, ఎండాకాలం.
అంటే ములక్కాయలు కూడా పడతాయిగా, మంచి వాసన.
బా కమ్మటి వాసన వస్తుంది. మసాలా అన్నీ బాగా కలిపావు.
మసాలా వేస్తే బాగుంటుంది.
తొందరగా అన్నం వండు, ఒక ముద్ద తినేయాలి, నోరు ఊరిపోతుంది.
వండుతా వండుతాను.
నవ్వుతారు కాదు, నోరు ఊరుతుంది నాకు. తొందర కానీ నిదానంగా అయితే వద్దు, తొందరగా అన్నం పెట్టేస్తే తినేస్తాను.
రెండు కాళ్ళు కూడా పెట్టాలి
ఆకలేస్తుంది, నోరు ఊరిపోతుంది, కమ్మటి వాసన వస్తుంది.
తొందరగా కానీ అంట, అంటే రెండు కాళ్ళు కూడా పెట్టాలి. ఇప్పుడు
ఆహా, బాగుంది, గ్రేవీ కూడా బాగా వచ్చింది. చూద్దాం తిని ఎలా ఉంటుంది చూద్దాం.
ఇప్పుడు వేసేస్తాం ములక్కాయలు.
వెయ్యి.
ఇప్పుడు వేసినప్పుడు ఎసరా.
నాకు చికెన్లో మటన్లో ములక్కాయలు అంటే ఇష్టం, అందుకే వెయ్యి వెయ్యి అంటున్నా.
అవునులే, అంటే మరి మనకు ఉడకకుండా ఎట్ట వేసేస్తాం?
ఓకే, ఎసరు పోస్తావా?
ఎసరు పోసేస్తే ఉడి ఉడికిద్ది.
ఉడికిద్దిగా సరిపోద్దా?
కొంచెం పోస్తాను, మళ్ళీ అంతా ఉడకాలి, ములక్కాయ ఉడకాలి.
అదేలే,
చాలు.
చాలు. చక్కగా మూత పెట్టి ఉడకబెట్టేసి.
చూడు.
ఎండలు మండిపోతున్నాయండి, అస్సలు పని చేసుకోలేకపోతున్నాము. అమ్మో ఏం ఎండలు అసలు.
ఇంకొక నలభై రోజులు బాధ, తర్వాత వర్షాలు పడతాయి. వచ్చే నెల ఐదు పది తారీఖుల నుంచి పడతాయి. ఇంకొక నెల రోజులు బాధపడాలి, తప్పదు. జనాలందరూ అదే ప్రాబ్లం. అది మార్చేపోయావా? సాయంత్రం మారుస్తావా?
కాట్లేస్తే రెండు వేలు సరిపోతుంది.
కూర ఉడికిందా?
కూర ఇంకా ఉడకాలి, మగ్గుతుంది.
మగ్గుతుందా? మిరపకాయలు వేసావు, బాగుంటుంది కూర మగ్గినాక. నువ్వు అన్నం కూడా పెట్టావుగా, అన్నం కూడా అయిపోద్దిలే. రెండో పది నిమిషాలు అయిపోతాయి.
అయిపోతుంది,
కూర అయిపోయిందా?
అయిపోయింది.
అన్నం ఏంటి ఇంకా మన విజిల్ రాలేదుగా?
వస్తుంది,
సరిపోయిందా ఉప్పు?
కొంచెం పట్టిద్ది, కొంచెం వేస్తాను. అంటే అన్నంలో సరిపోదు, మళ్ళీ వేసుకుంటుంది.
సరేలే. అయిపోయిందా కూర?
అయిపోయింది,
కొంచెం మంట తగ్గించుకో. అయిందా?
అయిపోయింది. ఈరోజు ములక్కాయ చికెన్ వండానండి, చాలా బాగా వచ్చింది ములక్కాయ చికెన్ కర్రీ.
ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి వీడియో ఇదండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం అండి, ఎండలకు మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయలేకపోతున్నామండి. కాస్త చల్లబడాలి. అసలు కిచె కిచెన్ రూమ్లో ఉండాలంటే ఉండలేకపోతున్నాం, చెమటలు కారిపోతున్నాయండి. ఓకేనండి, చాలా చాలా thanks అండి.